Good morning friends, welcome to our channel. మేము నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాసవి మాత పారాయణం, అంటే వైశ్య కులదేవత అయిన మా జగన్మాత వాసవి కన్యకా పరమేశ్వరి పారాయణము, మణిద్వీప వర్ణన, అలా లలితా పారాయణం అన్నీ చదివాము. అందరం సామూహిక పారాయణం చేశాము. ఈ ఇది ఫస్ట్ గణపతి పూజ, ఆ తర్వాత అమ్మవారి అమ్మవారికి అష్టోత్తరము, తర్వాత పారాయణం చేశాము. ఎలా ఉంది ఫ్రెండ్స్ డెకరేషన్? మేమే చేశాము. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
దుష్ట నిగ్రహాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం సర్వసంపత్ప్రదాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం లీలామానుష విగ్రహాయై నమః. ఓం విష్ణువర్ధన సంహారకాయై నమః. ఓం సుగుణరత్నాయై నమః. ఓం సాహసౌందర్య సంపన్నాయై నమః. ఓం సచ్చిదానంద స్వరూపాయై నమః. ఓం విశ్వరూప ప్రదర్శిన్యై నమః. ఓం నిగమ వేద్యాయై నమః. ఓం నిదే నమః. ఓం మహాసిద్ధై నమః.
అలా అష్టోత్తరం అయ్యాక
సద్గతిదాయిన్యై నమః. ఓం అమృతాయై నమః. ఓం అనుగ్రహపదాయై నమః. ఓం ఆర్యాయై నమః.
వాసవి అష్టోత్తరం అయ్యాక
వసుప్రదాయై ఓం భవబంధ వినాశిన్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం ఇహపర సౌఖ్యదాయిన్యై నమః.
అమ్మవారిది పారాయణం చేశాము.
ఓం ఆశ్రితవత్సలాయై నమః. ఓం మహావ్రతాయై నమః. ఓం
అంటే అమ్మవారు మా కులదైవమైన జగన్మాతది వాసవిది జీవిత చరిత్ర.
ఉపమానమిటు చెప్పెను కైలాస యమలోకము వెళ్ళుటకు రెండు దారులు ఉండెను. యుద్ధమే తథ్యమైతే దుష్టుని చేతిలో మరణించిన మోహించెను. చంద్రవంశపు రాజుగా ఈతను ప్రఖ్యాతిగాంచెనమ్మా. పెనుగొండపుర వైశ్యులు రాజుకు హారతులు ఇచ్చుటకునై కన్యతో జగమేగెను. కుసుమాల్య వేడుకలు చేయుచుండే కన్యక
తర్వాత అలా సరదాగా మంగళహారతి నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చాము.
బంగారు గాజులు ముద్దులలుక పాదమ్ముల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమ లలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ.
మంగళహారతి మూడు పాడాలి కదా, ఇంకొకటి పాడాము. అలా సరదాగా ఫ్రెండ్స్తో కాసేపు పిక్స్, గ్రూప్ పిక్స్ పిక్స్ దిగి ఇంటికి వద్దాం అనుకునే టైంకి వర్షం పడింది ఫ్రెండ్స్. అలా కాసేపు వర్షంలో కూడా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసాము. ఒకవేళ మీకు ఈ డెకరేషన్ కానీ ప్రోగ్రామ్ కానీ నచ్చితే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరింటి మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.